నమస్తే.
నమస్తే అన్న.
Kollapurలో ఎన్నికలు ఉన్నాయి, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? ఇక్కడ కోడూరు గ్రామంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ ఎవరు గెలిచే అవకాశం ఉంది?
అన్న, ఎవరు గెలిచే అవకాశం ఉందంటే మనం ఇప్పటి వరకు మేము నాకు తెలిసినంత వరకు నాలుగు సార్లు జూపల్లి కృష్ణారావుని గెలిపించుకోవడం జరిగింది. ఒక ట్వంటీ ఇయర్స్ పరిపాలన చేసిండ్రు. అదేవిధంగా ప్రజెంట్గా బీరం హర్షవర్ధన్ రెడ్డి అని చెప్పేసి అతను ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్నారు. అయితే వాళ్ళు చేస్తున్నది ఏంటంటే వాళ్ళు పార్టీలు మారుతా ఉన్నారు. కాంగ్రెస్లో ఉన్న టీఆర్ఎస్లకు, టీఆర్ఎస్లో ఉన్న కాంగ్రెస్లకు వెళ్తా ఉన్నారు. దాంతోపాటు వాళ్ళు చేసిన జూపల్లి కృష్ణారావు ఇరవై సంవత్సరాల నుంచి పరిపాలన చేసిండు. ఆరేళ్ళు పరిశ్రమల శాఖ మంత్రి కూడా పనిచేసిండు. కానీ ఒక్క పరిశ్రమ కూడా ఇక్కడ తీసుకురాలే. ఎలాంటి అభివృద్ధి లేదు. కోడేరు మండలంలో తాండాలు దాదాపు ఇరవై తాండాలు ఉంటాయన్న. ఇరవై తాండాలు కూడా రోడ్డు వ్యవస్థ లేదు. కనీసం టూ వీలర్ పోయే పరిస్థితి కూడా లేదు. ఫోర్ వీలర్ అసలే పోదు. తాండాలు వస్తే ఇరవై రెండు వందల ఎనిమిది కుటుంబాలు ఉంటే కనీసం ఇరవై కుటుంబాలు కూడా నివాసం లేవు. ఏందని కనుమ కనుక్కున్నట్లయితే అక్కడ నివాసం ఎందుకు లేరంటే రోడ్డు వ్యవస్థ లేనందుకు. రాత్రిపూట పాము కాటుకు గురైనా, తేలు కరిచిన హాస్పిటల్ వ్యవస్థ లేనందుకు, ఒక అంబులెన్స్ కూడా లేదు. కనీసం అంత గత పాలకులు చేసిన నిర్లక్ష్యానికి ఇక్కడ వంద పడకల హాస్పిటల్ తీసుకెళ్ళలేకపోయినా ఉన్న హాస్పిటల్లో అంబులెన్స్ సౌకర్యం కూడా లేదు. అట్లా చాలా మంది హార్ట్ అటాక్ వచ్చి ఇక్కడ నుంచి నారకానికి వెళ్ళేసరికి చాలా మంది చనిపోయిన దాఖలాలు ఉన్నాయి.
ఓకే,
అంటే వీళ్ళు ఒకవేళ ప్రజల కోసం సేవ చేయడానికి వస్తే కనీసం అంబులెన్స్ అనే ఏర్పాటు చేసేవాళ్ళు. నిత్య అది నిత్యావసరం లాగా మామూలుగా హాస్పిటల్లో నిత్యావసరంగా ఒకటి అది అంబులెన్స్ కూడా వ్యవస్థ కూడా లేదు, రోడ్డు వ్యవస్థ కూడా లేదు.
అవును.
ఈ గ్రామాల అభివృద్ధి చెందాలంటే, మండల అభివృద్ధి చెందాలంటే రోడ్డు వ్యవస్థ ఉండాలి. ఆ రో కోడేరు పోతే ఇక్కడ నుంచి నాగర్ కర్నూలు వచ్చేసి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది.
కోడూరు ఇప్పుడు స్టేట్ పోతే ఏముంటుంది? ఇక్కడ నుంచి రోడ్డు బాగుంది ఇక్కడ?
నాగర్ కర్నూలు పోతే ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. నాగర్ కర్నూలు కూడా అంతే లేదు. మొన్న మనకి ఎత్తిపోతల
అంటే కోడేరు నుంచి మాకు బాగుంది అంట.
కోడేరు నుంచి ఎక్కడ ఏ ఎక్కడ కూడా బాగాలేదు. నాగర్ కర్నూలుకు బాగాలేదు. అట్లా kollapur ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, Kollapurకు బాగాలేదు. ఇక్కడ వనపర్తి కూడా నియరే, థర్టీ కిలోమీటర్స్ నియర్ ఉంటుంది. అంటే సెంట్రల్, ఇది సెంట్రల్ దాదాపు థర్టీ థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఎక్కడ పోయినా ఏ పట్టణాలకు పోయినా రోడ్డు వ్యవస్థ లేదు. ఆ రోడ్డు వ్యవస్థ కారణం ఎవరంటే గత పాలకుల నిర్లక్ష్యం కావాలి, రోడ్డు వ్యవస్థ అట్లా ఉంది. ఇప్పుడు అట్లా అనుకోవట్లేదు. ఎందుకంటే వీళ్ళు చేసిన పాలన వలన ఈ వ్యవస్థ ఇట్లా ఉంది కాబట్టి. ఇంకోటి యువతకు ఎలాంటి ఎలాంటి ఉపాధి కూడా కల్పించాలి. ఇక్కడ ఒక పరిశ్రమ రాలేదు, అదేవిధంగా స్కూళ్ళు ఉన్నాయి, కానీ కాలేజీ ఇక్కడ కాలేజీ కూడా ఇప్పటి కూడా కాలేజీ రెండు ఉన్నాయి, కానీ డిగ్రీ కాలేజ్ వ్యవస్థ లేదు. ఇప్పుడు ఇంటర్ చేసే పిల్లలు డిగ్రీ చేయడానికి వనపర్తి, నాగర్కర్నూలు, kollapur వెళ్ళాలి. కానీ టైంకి బస్సులు లేవు. తొమ్మిది గంటలకు వాళ్ళు పది గంటలకు వచ్చి చదువుకోవాలంటే తొమ్మిది గంటలకు ఇక్కడ బస్సు ఉండాలి. కానీ ఇడికే బస్సు పది గంటలకు వస్తుంది. అక్కడ పది పదకొండున్నర అవుతుంది. అంటే దాదాపు రెండు మూడు పేర్లు వేస్ట్ అవుతున్నాయి. ఆ విధంగా విద్య ఈ రోడ్డు వ్యవస్థ లేదు కాబట్టి బస్సు వ్యవస్థ కూడా లేదు. ఇక్కడ గవర్నమెంట్ టీచర్లు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే భయపడతా ఉన్నారు. ఎందుకు భయపడతా ఉన్నారు అంటే ఇక్కడ విద్యా వ్యవస్థకు రావడం కోసము వాళ్ళు ఎందుకు భయపడతా ఉన్నారు అంటే రోడ్డు వ్యవస్థ లేదు, ఇక్కడ కన్వీనియంట్ గా ట్రాన్స్పోర్టేషన్ లేదు, అందుకోసం ఇక్కడ రావడానికి భయపడతా ఉన్నారు. విద్యా వ్యవస్థ అట్లా నిర్వీర్యం అయిపోయింది. ఆ విధంగా రోడ్డు వ్యవస్థ ఇట్లా నిర్వీర్యం అయిపోయింది. ఈ విధంగా గత పాలకుల నిర్లక్ష్యానికి కారణమైంది. మేము ఇప్పుడు యువత ఏమనుకుంటున్నామంటే ఎల్ఎన్ సుధాకర్ రావు సార్ అని చెప్పి కొత్త కేవై kollapur youth federation ఒక యూత్ ఫెడరేషన్ పెట్టి బీజేపీ అని చెప్పేసి ఇప్పుడు బీజేపీలోకి వచ్చిండు.
పైన
ఆ kollapur youth federation ద్వారా దాదాపు పదివేల మందికి ఉచితంగా విద్య, తర్వాత పుస్తకాలు, ఫుడ్ కూడా పెట్టి separate separate girls and boys separate separate దాదాపు కోచింగ్ కోచింగ్ ఇవ్వడం జరిగింది. కానిస్టేబుల్, విఆర్ఏ, గ్రూప్ టూ, తర్వాత డిఎస్సి, ఈ విధంగా ఇప్పటి వరకు కూడా kollapur youth federation పెట్టి దాదాపు ఇప్పటికి ఆరు సంవత్సరాలు కావస్తుంది. దాని ద్వారా ఇంకా పనులు నడుస్తూ ఉంటాయి. పాలిటెక్నిక్ ప్రతి ఎవ్రీ ఇయర్ పాలిటెక్నిక్ పెడతా ఉండు. పాలిటెక్నిక్ ఉచితంగా మెటీరియల్ ఇస్తా ఉన్నాడు, అదేవిధంగా కోచింగ్ ఇస్తా ఉన్నాడు, ఉచిత భోజనంతో పాటు ఫార్టీ డేస్ కోచింగ్ ఇస్తా ఉన్నాడు. ఇప్పుడు మేము ఏం చేస్తామంటే యువత మాకు కావాల్సింది మా ఉపాధి, మాకు జాబులు కావాలి, మాకు ఇంట్లో ఒకరికి జాబ్ వస్తే మా కుటుంబాన్ని పోషించుకుంటాం, మా ఫ్యామిలీ బాగుపడుతుందనే ఉద్దేశంతో అలా చేసే వాళ్ళకి మేము పట్టం కట్టాలని అనుకుంటాం ఈసారి. అది భారతీయ జనతా పార్టీ ఇంకోటి అనుకోవట్లేదు, కాకపోతే వ్యక్తిని చూస్తున్నాం ఇక్కడ.
వ్యక్తిని చూస్తున్నారు, పార్టీ కాదు.
వ్యక్తి పార్టీ ముఖ్యం కాదు, అక్కడ వ్యక్తిని చూసి ఓటేయాలనుకుంటున్నాం. ఎందుకంటే చేస్తుండు కాబట్టి లైవ్ లో కనిపిస్తా ఉంది. అదే కాకుండా లాస్ట్ ఇయర్ గత ఎన్నికల్లో ఐదు సంవత్సరాల ముందు బీజేపీ నుంచి పోటీ చేసినప్పుడు ఇక్కడ నేషనల్ హైవే తీసుకొస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. నేషనల్ హైవే తీసుకొచ్చి నితిన్ గడ్కరీ గారితో చెప్పి చెప్పడం జరిగింది. అతను చెప్పిన మాట ప్రకారం ఓడిపోయినా కూడా ఇక్కడ నేషనల్ హైవే శాంక్షన్ చేయించిండు. దాదాపు ఇరవై మూడు వేల కోట్లతోని నేషనల్ హైవే సోమశిల సిద్ధేశ్వరం బ్రిడ్జ్ అని శాంక్షన్ చెప్పడం జరిగింది. అది మన కళ్ళకు కనపడతా ఉంది. ఇంకోటి ఏమంటుండు, ఆ మహిళల కోసము ఉచితంగా కుట్టు మిషన్ పరిశ్రమ పెట్టిండు ఒకటి. వంద పరిశ్రమలు వంద పరిశ్రమలు గెలిస్తే వంద పరిశ్రమలు తీసుకొస్తా అంటుండు. గెలవకపోయినా ఒక పరిశ్రమ తీసుకొచ్చి చూపించిండు. దాదాపు నూట ఇరవై మంది మంది అక్కడ వన్ ట్వంటీ మెంబర్స్ మహిళలు కుట్టు మిషన్ తో పని చేసుకొని వాళ్ళకి పన్నెండు వేల జీతంతో బతుకుతా ఉన్నారు ఇప్పటికి కూడా లైవ్ లో. అంటే అది సొంత బిల్డింగ్ ఇచ్చి ఎలాంటి రెంట్ లేకుండా నూట ఇరవై మంది ఉచితంగా అక్కడ పని చేసుకొని పన్నెండు వేల జీతం జీతం. అంటే ఇక్కడ ఏమైతుంది, గెలవకపోయినా ఒక వ్యక్తి ఏ పదవిలో లేకపోయినా ఏం ఆశించకుండా ప్రజల కోసం నిస్వార్థంగా సేవ చేస్తున్నాడు కాబట్టి ఆ విధంగా మనకు కళ్ళ కట్టినట్టు ఇక్కడ కనిపిస్తుంది.
సో ఈసారి
ఖచ్చితంగా మేము ఏమనుకుంటున్నాం అంటే ఖచ్చితంగా బీజేపీ గెలవాలి. ఇంకోటి బీజేపీతోనే సాధ్యమవుతుంది. యువతను ఒక మార్గదర్శనం నడిపించాలంటే బీజేపీతో సాధ్యమవుతుంది. సుధాకర్ రావు సార్కి పట్టంగా నిర్ణయించుకున్నారు. ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు, గత పాలకులు ఏం చేస్తున్నారు, ఇప్పుడు వచ్చిన ఏం చేస్తా ఉన్నాడు. సుధాకర్ రావు సార్ ఈసారి చూడాలి, ఆయనను చూసినాం ఈయనను చూసినాం, ఖచ్చితంగా బీజేపీ చూస్తాం, సుధాకర్ రావు సార్ గెలిపించుకోవాలని చెప్పేసి ముక్త కంఠంతో ప్రజలు కూడా చెప్తారు.
kollapur ప్రజలు బీజేపీకి వేసే వైపు వేసి వేస్తారు ఈసారి మెజారిటీ.
అవకాశం ఉంది, గట్టిగా అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజలు చూస్తా ఉన్నారు. గత తాజా మాజీలను చూసిర్రు, ఈయనను ఒకసారి చూస్తామనే ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. ఖచ్చితంగా అది గమనిస్తా ఉన్నారు. అది బీజేపీ గెలిచే అవకాశాలు ఇక్కడ ఎక్కువగా అనిపిస్తా ఉన్నాయి.
Thank you అండి సుధాకర్.
సుధాకర్ రావు సార్ గెలుస్తా ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. Thank you.